ఒక మెట్టు పైకెక్కినట్టుగా నేను భావిస్తా ఉన్నాను. బీసీ రిజర్వేషన్లు నలభై రెండు శాతం సాధించేంత వరకు కూడా విశ్రమించేది లేదు. తెలంగాణ జాగృతి పూలే ఫ్రంట్ ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తూ ఉన్నాము. అందులో భాగంగానే మొన్న ఢిల్లీకి వెళ్ళి కూడా మేము కాంగ్రెస్ పార్టీ యొక్క, బీజేపీ యొక్క ద్వంద్వ వైఖరిని ఎండగడుతూ ఛాలెంజ్ చేయడం జరిగింది. ఆ తర్వాత రాష్ట్ర ప్రభుత్వంలో వచ్చినటువంటి కదలిక, నిన్న ఆర్డినెన్స్ ఇస్తానని వారు చెప్పి చెప్పడం, ఇవన్నిటి సందర్భంలో కూడా మరి మేము ఒక మెట్టు పైకెక్కినామని భావిస్తున్నాం. మళ్ళీ డిమాండ్ చేస్తున్నాం రాష్ట్ర ప్రభుత్వంతో, మీరు కేవియట్ వేయండి, కోర్టులో ఎటువంటి ఇబ్బంది రాకుండా చూడండి, ఆర్డినెన్స్ ఇవ్వండి, దాని తర్వాత నలభై రెండు శాతం ఇస్తూ ఎలక్షన్కి వెళ్ళండి. ఇది మీరు ఇచ్చినటువంటి వాగ్దానం. ఒకవేళ ముందే ఈ పని చేసి ఉంటే బాగుంటుండే, కానీ మేమందరం పోరాటాలు చేసి, ఉద్యమాలు చేసి, బీసీ బిడ్డలందరూ రోడ్ల మీదకి వచ్చి రైలు రోకో చేస్తా అన్న తర్వాత మీరు ఇది చేయడం అన్నది డెఫినెట్ గా ఇది తెలంగాణ బీసీ బిడ్డల విజయం, తెలంగాణ జాగృతి విజయం అని చెప్పి సంపూర్ణంగా మేము నమ్ముతా ఉన్నాం. Thank you. జై తెలంగాణ. జై బీసీ. జై.
జై కవితక్క. జై.